ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు వి ఈశ్వరాచారి. నేను 7వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు Telangana state model school, Amadabakula. మా ఊరి పేరు Maddigatla. రంజాన్ సందర్భంగా నాకు ఇవ్వబడిన వాక్యము 6వ సూర 94వ ఆయత్తు. ఒంటరిగా వస్తారు, ఎక్కడికైనా సరే ఎంతమందితోనైనా పోవచ్చును. అయితే చావు పుట్టుకలలో ఒక్కరే ఉంటారు. దీనికి సంబంధించిన వాక్యం ఇలా కలదు చూడండి. మేము మిమ్మల్ని మొదటిసారి పుట్టించినట్లుగానే మీరు మా సన్నిధికి ఒంటరిగా వచ్చారు. మేము మీకు ప్రసాదించిన దాన్నంతా మీరు మీ వెనకే వదిలేసి వచ్చారు. మీ వ్యవహారాలలో మాకు భాగస్వాములని మీరు భావించిన మీ సిఫారసుదారులను కూడా ఇప్పుడు మీ వెంట చూడడము లేదు. నిజంగానే వారికి మీకు మధ్య గల సంబంధాలన్నీ తెగిపోయాయి. మీరు నమ్ముతూ ఉన్నదంతా మీకు కనిపించకుండా పోయినది. ఈ ఆయత్ స్థూలముదే అయినా కొంత తెలియని దానిని అర్థము చేసుకోవలసి ఉన్నది. దేవుడు మనిషిని మొదటిసారి పుట్టించినట్లు అనగా ఒంటరిగా అని అర్థము. మనిషి ఒంటరిగా పుట్టుచున్నాడు మరియు ఒంటరిగా మరణిస్తున్నాడు. మరణంలో వెంట వచ్చువారు ఎవరూ ఉండరు. జీవితంలో ఎవరు ఎన్నాళ్ళు తోడున్నా చివరికి మరణంలో ఎవరూ తోడురారు అనున్నది అందరికీ తెలిసిన సత్యము. మనిషి మరణించిన రోజు బయటి వారిని వదిలిపోవడమే కాకుండా పుట్టుక నుండి జీవునికి నివాసముగానున్న శరీరము కూడా చనిపోయిన స్థలములోనే నిలిచిపోవును. 24 శరీర భాగములను వదిలి బయటికి రావడం జరుగుచున్నది. ఎప్పుడు జీవాత్మ బయటికి వచ్చినదో అదే క్షణమే జీవుడు మరొక చోటికి పోవడం జరుగుచున్నది. అలా ఒకమారు శరీరమును వదిలి వచ్చినప్పుడు దేవుడు ఆ జీవితంలో ప్రసాదించిన ధన కనక వస్తు వాహనములను శరీరముతో పాటు వదిలి రావడం జరుగుచున్నది. మనిషి జీవితంలో దేవునితో సమముగా ఇతర దేవతలను ఆరాధించినప్పటికీ వారు మీకు జీవితంలో సహాయపడినారనుకొనినా చనిపోయిన తర్వాత మనిషి వెంట వారున్నట్లు రావడం లేదు. ఇతర దేవతల మీద ఎంత భక్తి భావములున్నా అదంతా మరణముతో పూర్తిగా తెగిపోయినది. మీరు మీ జీవితంలో నమ్మినదంతా మరణముతో కనిపించకుండా పోయినది. మనిషి జీవితంలో గల అధికారము కానీ, జనబలము కానీ, ధనబలము కానీ, స్థిరాస్తులైన భూములు కానీ తన వెంట రాకపోవడమే కాక దేవుడు దేవునితో సమానముగా లెక్కించి కొంతకాలము నుండి మొక్కుచున్న దేవతల ఆచూకీ కూడా మరణముతో తెలియకుండా పోయినది. అన్నీ వదిలిన జీవుడు ఒక్కడు ఒంటరిగా మరణములో పోవుచున్నాడు. ధన్యవాదములు.